Hi friends, ఈరోజు మహాకుంభమేళలో తొక్కిసలాట జరిగి ఇరవై మంది పైగానే చనిపోవడం జరిగింది. అఫీషియల్గా వాళ్ళు బులెటిన్ విడుదల చేయలేరు. ఇంతమంది చనిపోయిన విధంగానే అఫీషియల్గా చెప్పలేదు. మన అక్కడ ఉండేవారు ప్రతి ఒక్కరూ చూడడం జరిగింది. ఇరవై మంది వారు పైగా మాటే చనిపోవడం జరిగిందని చెప్తున్నారు. నూరు మందిగా పైగానే గాయాలు అయ్యాయి, కాళ్ళు చేతులు ఇరిగాయని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరినీ కానీ ఊటావిటిగానే అక్కడుండే ప్రభుత్వం కానీ తొందరగా స్పందించి వాళ్ళందరినీ కానీ సేఫ్గా వాళ్ళందరినీ అంబులెన్స్లు పిలిపించి వాళ్ళందరినీ హాస్పిటల్కి తరలియడం జరిగింది. మీ భక్తులు ఉండేవారు స్నానాలు ఆచరించడానికి యథావిధిగానే త్వరగా స్పందించి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఎక్కడవే కానీ ఇబ్బంది వచ్చిన వారికి కానీ ఇబ్బంది కలుక్కోకుండా చేయడం జరిగింది. స్నానాలు అదేవిధంగా స్నానాలు చేసేవారు చేయడం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా నైటు స్టే, ఎందుకంటే మంగళవారము వచ్చిన వారు అందరూ కానీ స్టోరేజ్ అక్కడ ప్రాంతం అనేది నిండిపోతూనే ఉంది, నిండిపోతూనే ఉంది, నిండిపోతూనే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కానీ అమావాస్య రోజు స్నానం చేయాలనే ఉద్దేశంతో ఎవరే కానీ మంగళవారం రోజు స్నానాలు అక్కడ ఆశించుకో చేయకోకుండా వెయిట్ చేయడం జరిగింది. అదే అదే విధంగానే కొత్తగా ట్రైన్లో రావడము, బస్సుల్లో, వెహికల్స్లోను రావడము, వాళ్ళందరూ స్టోరేజ్గా కొన్ని లక్షల మంది ఇక్కడ ఉండడం జరిగింది. ఇంకా వస్తానే ఉంటారు, పోతూనే ఉంటారు. అలాంటిది బ్రహ్మముహూర్తంలోనే స్నానాలు చేయాలనే ఉద్దేశంతో వెయిట్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని ఇరవై నాలుగు గంటల టైం కానీ వెయిట్ చేశారు. వాళ్ళు ఎప్పుడైతే తెల్లవారుజామున రెండున్నర నుండి అక్కడ స్నానాలకి బ్యారిగేట్లు అనేది తీయడం జరిగింది. అక్కడ దగ్గరలోనే చాలామంది పండుకోవడం జరిగింది. పిల్లలు, ముసలివారు అందరూ గాను కానీ ఎప్పుడైతే ఆ బార్గేట్లు తీస్తేనే ఎక్కువ సంఖ్యలో ఆ వెయిట్ చేసిన మనుషులు ఉత్సాహంతో త్వరగా స్నానం చేయాలనే ఉత్సాహంతో వాళ్ళందరూ కానీ ఆ బార్గేట్లు అనేది ఇరగ్గొట్టుకొని జనాలు పండుకునే వారి మీదుగా వెళ్ళడం జరిగింది దాటుకొని. అప్పుడు ఆ దృశ్యంలోనే ఒకరి మీద ఒకరు పడడం జరిగింది. అక్కడే పండుకునేవారు వాళ్ళు తెలియకుండా కానీ చనిపోవడం జరిగింది. కొంతమంది గాయాలతో బయటపడడం జరిగింది. కొంతమంది చిన్నపిల్లలు కానీ ముసలివారు కానీ వాళ్ళు చనిపోవడం జరిగింది. బాధాకరణము. వీళ్ళు ఇన్ని గంటలు మంగళవారం నుండి కానీ వెయిట్ చేసిన వారు కొద్ది గంటలు, రెండు మూడు గంటలు ఓపికగా ఉండింటే ఇలాంటి సంఘటన జరిగింది కాదు. ఎవరి వంతుకు వాళ్ళు స్వయంగా ఆ బార్గేట్లు ఆ లైన్ వంటి నడిచింటే ఎవరికి ఏమి అయ్యేది కాదు. ఇన్ని గంటలు పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు సేపు వేచి ఉండేవారు ఒక్క కొద్ది గంటల్లో ఒక ఐదారు గంటల సేపు ఓపిక పట్టినా కానీ ఇలాంటి సంఘటన జరిగేది కాదు. ఇలాంటి మనం అందరము కానీ మన హిందువులందరూ కానీ బాధపడే వాళ్ళం కాదు. ఓపిక ఉండాలండి. ప్రతి ఒక్కసారి ఇన్నిసార్లు అదే ముహూర్తంలోనే రెండో రెండున్నర నుండి సాయంకాలం ఆరు గంటల వరకు కానీ ఆ బ్రహ్మముహూర్తం అంటారు. ఆ బ్రహ్మముహూర్తంలో స్నానాలు చేయాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటల సేపు నలభై గంటల సేపు వెయిట్ చేసిన వారు ఒక ఐదారు గంటల సేపు కానీ వెయిట్ చేయలేకపోయారు. యథా విధంగా అంటే ఆ విధంగా వెళ్ళి చేయడం జరిగింది. చనిపోవడం, గాయాలు పడడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లలు, ముసలివారు, అర్ధాంత చిన్నపిల్లలు అయితే బాధాకరం, చిన్నపిల్లలు కానీ చనిపోవడం జరిగింది. ఇలాంటివన్నీ సంఘటనలు చూస్తుంటే చాలా బాధాకరణము. ఓపికగా అలాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు ఓపిక అనేది చాలా ఇంపార్టెంటు. దాంతోపాటు మీరు ఓపికగా మీ ఇంటి తోలకపోయిన వాళ్ళకి కానీ వాళ్ళ సేఫ్టీ కానీ చూసుకోవాలి. మీరు ఎట్లంటే అట్లా వెళ్ళిపోతే మీ ఇంటి వచ్చిన వారు కానీ వాళ్ళు ఎలా వస్తారు, వాళ్ళని కానీ చూపెట్టుకోవాలా, వాళ్ళందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత కానీ మీలో ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా అక్కడ స్నానాలు చేసుకొని మీ ఊర్లకి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాను. చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది ఇలాంటి సిచ్యువేషన్, బాధాకరణము నాకైతేను. చాలామంది కానీ ఎందుకంటే మన ఇండియాలోకి వేరే దేశం వాళ్ళు కానీ మనకి ఇక్కడ వచ్చి మన హిందూ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, భజనలు చేస్తున్నారు, ఎంతో మంచి పేరు వస్తుండది. ఎందుకంటే మన ఇండియాలో మారుమూల పల్లెల నుండి కానీ అక్కడికి మహాకుంభమేళకి హాజరవుతున్నారు. ఎప్పుడు చూడడం వారు కానీ వేరే రాష్ట్రాల నుండి, మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల వారు కానీ అక్కడికి కుంభమేళకి రావడం జరుగుతోంది. మారుమూల పల్లెల వారు కానీ ప్రతి ఒక్కరు కానీ, ఎందుకంటే ఈ సెల్ ఫోన్లు వచ్చినప్పటి నుండి కానీ ఇక్కడ స్నానం చేస్తే ఇది మంచిది, ఇక్కడ మనకి డబ్బు సంపద ఐశ్వర్యం పెరుగుతాయని ప్రతి ఒక్కరిలోనూ సోషల్ మీడియాలో చెప్పడంతో అందరికీ కానీ ఒకప్పుడు ఇంత రెస్ ఉండేది కాదు. ఎందుకు ప్రతి ఒక్కరిలోనూ మొబైల్స్ ఉండి అందరికీ తెలిసే విధంగా చేయడం జరుగుతుంది. మేము చూడు మేము ఇక్కడ పోయి స్నానాలు చేస్తున్నామని వాళ్ళు వీడియోలు అప్లోడ్ చేయడం, వాళ్ళు ఫేస్బుక్లోను యూట్యూబ్లోను వాట్సాప్లో స్టేటస్ గాను పెట్టుకొని వాళ్ళందరూ వాళ్ళు పోయేసారని వాళ్ళు స్టేటస్లు పెట్టి వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి మంచి జరుగుతుందేమో అనే ఉద్దేశంతో ఇంటి పక్కల ఉండేవారు కానీ ఆ బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కానీ ఫోను టెక్నాలజీ వల్ల జరుగుతోంది, ఎక్కువ సంఖ్యలో కదలడం జరుగుతోంది. అందువలన అప్పటికి ఇప్పటికి కానీ సంఖ్య అనేది పెరుగుతూనే ఉంది. అందరిలోనూ చైతన్యంగా మన హిందువులందరూ కానీ రావడం జరుగుతుంది అక్కడ స్నానాలు చేయడానికి, అక్కడ నదిలో మునగడానికి. చాలా మంచిదేను. ఇలాంటి ఘటన జరుపుకొని ఉంటే చాలా బాగుండేది. మీ ఒపీనియన్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. బాయ్.